శారద గగన్ని పెళ్ళెందుకు ఆపేశావురా అని బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. శారద అలా అడగగానే గగన్ వెక్కి వెక్కి ఏడుస్తూ శారదను కౌగిలించుకుంటాడు. ఇక చాలా బాధపడుతూ పెళ్ళి ఆపేసింది నేను కాదమ్మా భూమి అని గగన్ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే శారద, పూరి, చెర్రీ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక చెర్రీతో గగన్ వాళ్ళ నాన్న దగ్గర నన్ను కుక్కలాగా కట్టి పడేయాలనుకుంది, వాళ్ళ నాన్నకు బదులు తను నా మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకుంది అని గగన్ చెప్తూ ఉంటే చెర్రీ కూడా బాధపడిపోతూ ఉంటాడు. ఇక నలుగురిలో తను పెళ్ళి ఆపేసింది అని చెప్తే తన పరువు ఎక్కడ పోతుందో, తన గురించి నలుగురు ఏమనుకుంటారో అని నిందను నా మీద వేసుకొని అందుకే అలా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాను అని గగన్ చెప్పేసరికి చెర్రీ అన్నయ్య అంటూ గగన్ను హగ్ చేసుకుంటే ఇక ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటారు. భూమి గురించి అందరూ కూడా బాధపడుతూ ఇక చెర్రీ, గగన్, శారద, పూరి నలుగురు కూడా కౌగిలించుకుని బాధపడిపోతూ ఉంటే ఇక భూమి గదిలో కూర్చొని బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో మీరా ఇందులో ఆయన సంతకం చేసిన విడాకుల పేపర్లు లేవు వదినా అని అపూర్వతో చెప్తూ ఉంటుంది. ఇక భూమి అదంతా చూసి తను విడాకుల పత్రాలు కాల్చేసిన విషయం అంతా కూడా గుర్తు చేసుకుని అందుకని ఈ పెళ్లి ఆపేశాను అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరి భూమి చేసిన త్యాగం గగన్కి తెలుస్తుందా? భూమి ప్రేమ గగన్కి దక్కుతుందా? ఏం జరుగుతుందో చూద్దాం.